తీయనే ఉన్నది పొలగాళ్ళు తిందురు కానీ ఇక వీళ్ళు ఎక్కడ ఎక్కడ తింటాను అంతా నా మూతి ముక్కుకే చూస్తాను. తిందామని 10 మంది చూస్తాను అక్కడ. ఇక తినుడి మీద ఆశనే వచ్చింది వాళ్ళకి. ఇక అందరూ పంచుకోపోలి, పంచుకోవాలి, పంచుకోవాలి, పోలి పోలి. పెద్ద ఏమున్నది అంత మూత్ర ముక్కులు రుద్దుకోవడానికే సరిపోతుంది, ఇంకేమున్నది. పోలి పోలి అందరు తిని పోలి మనిషికి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు మా ఆయన బర్త్డే. మా ఆయనకి బర్త్డే సెలబ్రేషన్స్ అట్లా చేసుకోవడం ఏం ఇష్టం ఉండదు. ఇప్పటి వరకు ఫ్యామిలీ అందరం 2 రోజుల బట్టి మంచిగా ఫుల్గా పార్టీలు చేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. మా ఆయనకి మా ఫ్యామిలీ అందరితో ఉండడం అంటే ఇష్టం. అట్లా వీళ్ళ పనుల మీద పోతానన్నా కూడా వీళ్ళని ఇష్టంగా ఇక్కడనే ఉంచుకుంటారు అన్నట్టు 2 రోజుల బట్టి. అయినా అంటే బర్త్డే చేసుకోవాలి అట్లా సెలబ్రేషన్ చేసుకోవాలని ఉండదు అనమాట. ప్రతిరోజు ఒక సెలబ్రేషన్ లాగా ప్రతిరోజు హ్యాపీగా గడపాలని అనుకుంటాడు అనమాట బావా. కాకపోతే ఇక్కడ ఈ సెలబ్రేషన్స్ చూస్తున్నారు కదా, శ్రీకాంత్ అన్నయ్య ప్లాన్ చేసిండు అనమాట. శ్రీకాంత్ అన్నయ్య లావణ్య ఇద్దరు కలిసి సర్ప్రైజ్ గా కేక్ తీసుకొచ్చారు అనమాట. అది ఫ్యామిలీ అందరం ఉన్నాము, ఫ్యామిలీ అందరం ఉన్నాము. మా ఆయనకు మా ఆయన బర్త్డే సరిగ్గా గుర్తులేదు. మా మిల్కమ్మ చిన్న గిఫ్ట్ చేస్తుంది అన్నట్టు, అదొకటి ఇదొకటి పేపర్ల మీద గిఫ్ట్ చేసి ఈరోజు పొద్దున్నే రేపు నీ బర్త్డే కదా డాడీ నేను గిఫ్ట్ చేసిన అని తీసుకొచ్చి ఇచ్చింది అన్నట్టు. అప్పుడు బర్త్డే అని గుర్తుకొచ్చింది మా ఆయనకు. అట్లా అందరికి కూడా బర్త్డే రేపు అని గుర్తుకొచ్చింది. అదే అందుకోసం అని చెప్పేసి ఈ సెలబ్రేషన్స్ అయితే జరుగుతా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఈ రోజే మా స్పందన చిట్టి బర్త్డే కూడా. ఫ్యామిలీలో ఇద్దరు బర్త్డేలు ఒకటే రోజు అదనమాట. స్పందన చిట్టికి కూడా many many happy returns of the day. అట్లనే ఇంకా సెలబ్రేషన్స్ స్టార్ట్ చేసాము. శ్రీకాంత్ అన్నయ్య ఏడి ఈ సర్ప్రైజ్ ని దాచించడానికి ఎంత కష్టపడ్డాడంటే మాకు కొంచెం రివీల్ ఎందుకైంది అని అంటే అన్నయ్య ఇప్పటివరకు ఎప్పుడో నిద్రపోయాడు, మేల్కొన్నప్పుడు మాకు డౌట్ వచ్చింది. అంటే డౌట్ వచ్చిందంటే కేక్ తెచ్చింది అనుకోలేదు, విష్ చేయడానికి ఉన్నాడు.
నాకు డౌట్ రాలే, తాగడానికి ఉన్నా అనుకున్నాను నేను. అయితే ఆడ కళ్ళు 3 బాటిల్ ఉండే.
ఇగో
అయితే
అట్లా అయిపోయింది, ఇంకా కొంచెం అయిపోయింది.
అదే అదే కళ్ళు
అవును అసలు
కొంచెం అయిపోయా తీసుకురాబో.
అదే అయిపోయిందాక తాగుతున్నారని నేను అనుకున్నా, కానీ ఈ కథ చేస్తారని నేను అనుకోలే.
అయితే నేను ఇంకోటి అనుకున్నా, పోదాంరా ఇప్పుడు అంటే మీరు రానంటాడు, ఆ ఇంకో లీవ్ పెడతాను అంటాడు.
అయితే మా మిల్కీ బర్త్డే బావ బర్త్డే దగ్గరలో ఉంటది, నా బర్త్డే కన్నయ్య బర్త్డే దగ్గరలో ఉంటది అనమాట. ఇక బావ బర్త్డే వస్తుందంటే చాలు ఇంకా మిల్కీ ఫుల్ అది ఇది ఎగ్జైట్మెంట్లో ఉంటది అనమాట. అదే ఇక ఇప్పుడైతే కేక్ కటింగ్ చేద్దామా బావా?
హ్యాపీ బర్త్డే బుచ్చన్న.
Happy birthday, happy నాకే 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 నాకే.
హ్యాపీ బర్త్డే స్పందన.
అయ్యో
12 అవుతుంది. ఇగో 12 అవుతుంది, 12 అవుతుంది. కేక్ కట్ చేద్దాం.
నాకు బర్త్డే చెప్తున్నాని అబ్బటే స్పందన అని చెప్పి మొత్తుకుంటారు. స్పందన లేదు.
మన అడ్వాన్స్ స్పందన లేదు కాబట్టి స్పందన లేదు కాబట్టి ఇద్దరు బూతులు స్పందన అయిపోయింది.
ఇదే పోతున్నా నా పేరు రాసిల్లు కానీ స్పందన పేరు చెప్తాను.
ఇక్కడ లేదు కదా, ఇక్కడ లేదు కదా.
ఏం చేస్తాం,
అయితే చిన్న చిట్టి అనుకోకుండా అలా పోయింది కాబట్టి పెద్ద చిట్టి అయినా మాకు కోడలే కాబట్టి నువ్వు అల్లునివే కాబట్టి ఇద్దరికి కలిపి చెప్తున్నావు.
పెద్ద సిటీ
మళ్ళా
నీ ఇంటికాడ ఉండడం మాకు అదృష్టం.
ఈసారి ఏందో ఇట్లా కలిసి వచ్చింది.
ఈరోజు
మిల్కీ బర్త్డే కూడా ఫ్యామిలీ అందరితో సెలబ్రేట్ చేసుకుంది. ఇప్పుడు బావ బర్త్డే కూడా ఫ్యామిలీ అందరితో సెలబ్రేట్ చేసుకుంటాడు.
అవును అవును అవును.
సెలబ్రేట్ కాకపోతే నాకు
కాదు అన్నయ్య, నీకు బావ మీద ఎంత ప్రేమ ఉంటే బావ ఏజ్ దాసుదామని నువ్వు క్యాండిల్ తీసుకురాలే. ఎంత ఏజ్ అనేది మెన్షన్ చేయాలి కదా.
ముందు వాళ్ళు తెలియదు వాస్తవాన్ని నా ఏందో తెలియదు.
ఏది ఎప్పుడు
మెయింటైన్ చేస్తాను అన్నట్టు అట్లా.
ఎందుకు చెల్లి అన్నాడు, ఎందుకంటే చెప్పలేము. ఎందుకు బాగా ఎందుకు చేయాలంటే ఏదో ప్లాన్ అయితే చిన్న అనుకుంటాం.
అవునవును, ఆ సర్ప్రైజ్ రివీల్ అవుతుందని అడగాల్సి వస్తుందని అన్నయ్య అడగలేదట. ఎన్నో బర్త్డే అయితే ఏంది, ముందైతే కేక్ తీసుకొచ్చి ముఖ్యం అన్నట్టుగా.
ముట్టిరా కేకు తినాల ముట్టిరా, కేకు తినాల ముట్టిరా.
నాకు తలతలు అంటుంది నా ఏజ్ ఎంత అడుగుతారని. నాకిట భయం పెట్టకొల్లే.
నీ ఏజీ 13 14?
మామ మొన్ననే
బుచ్చనేది 13 14?
18 ఏళ్ళు 19 బర్త్డే మామ నీకు కేక్
అంటే
అన్న బిడ్డ 9 ఏళ్ళు వచ్చినాయి, బిడ్డ 9 ఏళ్ళు వచ్చినాయి, మరి 13 ఏళ్ళు వచ్చినాయి.
మామ.
అవును నిజమే, వీళ్ళకి అనిపిస్తుంది కదా ఇంకా చిన్నోళ్ళలాగానే అనిపిస్తుంది. మా అత్తమ్మ ఇప్పటికి కూడా చిన్న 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 అనే పిలుస్తుంది.
అంతే మరి.
ఇంత పెద్దగా అయ్యి ఇంకా పిల్లలు ఉన్నా కూడా చిన్ననే. మనకి పిల్లలు ఉన్నా కానీ వాళ్ళకు మళ్ళీ మనం పిల్లల్లాగానే ఉంటాం కదా అట్లా.
ఇక అయితే పెద్దమామ ఏజ్ అడిగిండు, నేను కూడా నిజం చెప్దాం అనుకుంటానా?
బావా
వద్దు మాకద్దు.
నిజం
లేదు మామ చెప్తా. అదే ఇక 19 ఏళ్ళు 18 పడ్డాయి.
కాదు, మా ఆయననే ఇంటి జనరేషన్లలో బావనే పెద్ద అన్నట్టు. ఫ్యామిలీలో ఈ నలుగురు పెద్ద వాళ్ళ తర్వాత మా ఆయనతోనే స్టార్ట్. మా ఆయన ఒక్కరి ఏజ్ తెలిసిందంటే మిగతా అందరి ఏజ్ తెలిసినట్టే ఇక.
Happy birthday.
గట్టిగా గట్టిగా గట్టిగా.
గట్టిగా ఒకసారి గట్టిగా.
అయ్యో గింత కేక్ తెస్తారు, ఇప్పుడు బీరు కావాలంటారు, గదే నా బాధ. అందుకని బర్త్డేలు ఎప్పుడు జరుపుకోను. ఈ పీత కేక్ తెచ్చి ఇప్పుడు 4 బీర్లు కావాలంటారు. 4 బీర్లు అయ్యో 4 4 అంటారు, 6 తాగుతారు.
అరే బీర్ తెప్పరా.
అయ్యో అయ్యో ఇది అది కడిగేసి అది ఇక అనుకోబోలి ఇదే తినండి. ఈ బీరు తాగురాదు, కడిగేసి రాదు. ఇగో కేక్ పట్టుకొచ్చిళ్ళు.
పెట్టాలి పక్క.
ఇక బీర్లు ఒక 10 బీర్లు అన్నది తాగుతారు వీళ్ళు. కూర్చున్నారు, ఇక ఇక్కడనే కూర్చున్నారు. 1 2 3 ఇంకా అయ్యో అసలు మనుషులు అదే 5 6 చూస్తున్నారు.
ఈయన మూడు.
ఇది కేక్ కోసం చూస్తారు వాళ్ళు, బీర్ కోసం చూస్తారు. అదే నా భయం అంతా. ఇది కడి చేస్తే బీర్ అంటారు, కడి అయినా అంతా నాకు అదే భయం.
కట్ చేయ బావా.
అందుకని నేను ఎప్పుడు పడితే జరుపుకోను.
నీ గొంతు పోయింది బావా, గొంతు పోయింది. థమ్స్ అప్లు మాసాలు తాగి కూల్ కూల్ బాగా తాగి గొంతు పోయింది.
కానీ కడి చేద్దామంటే జల్లువంటే పనం, మళ్ళీ బీర్ అంటారేమో అని.
బీరు రాని రాని.
అమ్మో ఇది కడియే కూడా మంచిగా. నువ్వు కడియాయి.
అబ్బో లేదు, పుట్టినరోజు నీది, బర్త్డే నీది.
ఇది ఇగో
బీరు కావాలి, కట్ చేయాలి. ఫస్ట్ బీరు అందుకో, ఫస్ట్ బీర్లు అందుకో.
గీత కేక్ తెచ్చిళ్ళు, ఇంత మంది చూస్తాను.
లేదు ఫస్ట్ బీర్లు అందుకో. బీరు రాని పెట్ట పెట్ట ఒక డైరీ పెట్టి రాని.
వీళ్ళేమో బీర్లు అంటారు, వీళ్ళేమో బీర్లు అంటారు, వాళ్ళేమో చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ అంటారు.
మరి
అది పెద్దం అయితే మటన్ బిర్యానీ అంటాను.
అంతే మరి.
Happy birthday to, happy birthday, happy birthday to.
అయితే ఈ బర్త్డే రోజు ఒక టెన్షన్ ఉంటుంది. తెచ్చిన వాళ్ళు ఉంటారు కదా, తెచ్చిన వాళ్ళే చూస్తూ అంటారు, ఏంది నాకు పెడతారు కావచ్చు, నాకు పెడతారు కావచ్చు అని. ఇప్పుడు తెచ్చిన వాళ్ళే పెట్టన్నా, అమ్మ నాన్నకి పెట్టన్నా,
మమ్మీ డాడీ ఫస్ట్
బావా బావా
లేకుంటే పుట్టిన పిల్లలకి పెట్టన్నా.
నేను అంగిప్పుకోని బుచ్చన్న, అంగిప్పుకొని ఎగిరినానికి పెడతావా?
తండ్రి తండ్రి తండ్రి
అయ్యో అంగిప్పుడు కూడా ఎగిరిన మామూలు పెట్టన్నా, ఎవరు పెట్టాలి కేకు?
ఫస్ట్
ఇప్పుడు
ఉంటదిరా.
అయ్యో నాకే పెడతావా?
happy birthday to,
Telugu
happy birthday,
happy birthday
happy birthday,
తింటాడి. ఆమె ఎంగిల్ చేయలే,
happy birthday to, happy birthday, happy birthday, happy birthday to,
అమ్మ ఎంగిల్ చేయలే అనుకోలే.
happy birthday బావా.
Thank you అండి.
happy birthday to,
నీకు పెడితే నేనేమనుకోకు, తిని కావాలంటే.
మమ్మీ మమ్మీ
అర్థమనండి.
అది తినది ఎక్కువ sweet.
happy birthday to.
Happy birthday to
మామూలు గిఫ్ట్లు ఏం పట్టుకురాలే.
ఇదే చెప్తూ తింటే
మిల్కప్పుడు ఏమో 500-500 పట్టుకొచ్చారు, కానీ నా అప్పుడు ఒక 2000 3000 పట్టుకొస్తారు అనుకుంటా.
తింటే తింటే తింటే
ఏం పట్టుకురాలే.
తింటే
అత్తమ్మ తిను, ఇదే కేక్ తినేద్దాం.
కాదు, మిల్కకు 500 పెడితే తీసుకోలేదు.
కదిలేదు.
ఇక ఇప్పుడు తీసుకుంటారో తీసుకోలేదని పైసలు పెట్టద్దని కేకే తెచ్చిండు.
అత్తమ్మ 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 అయ్యో
పడవా?
అత్తమ్మ తిను, మళ్ళీ ఎవరు తినరు, ఎవరు తినరు, ఎవరు వాడు.
ఆయనకే పెట్టు.
మాకు ఇంటికి పెద్ద, మా నలుగురు అన్నదమ్ములం అక్కచెల్లెళ్ళ తర్వాత పుట్టిన వ్యక్తి మా బుచ్చన్న. ఇంటికి పెద్ద.
నేనే
మా బుచ్చన్న బర్త్డేకు మేము ఉండడం మా అదృష్టము. ఈ రకంగా మా పెద్దోడు కూడా ఈ కేకు సర్ప్రైజ్ చేయడం ఇంకో అదృష్టం.
పొద్దున్న తినిపిస్తారా? ఇప్పుడు నాకు తినిపిస్తారా? అయ్యో తెలుస్తలేదు.
కానీ అయినా మా అల్లునికే తినిపిస్తాం. కానీ మా అల్లుడు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఎప్పుడు ఇలాగే పిల్ల పాపలతో మా బిడ్డను మంచిగా చూసుకోవాలి అని చూసుకుంటూ మా అల్లునికి 1000 సంవత్సరాలు ఆ శ్రీరామచంద్రుడు,
చూసుకుంటానమ్మా, కానీ ఎప్పుడు లొల్లి.
1000 సంవత్సరాలు.
ఆ వెంకటేశ్వరుడు చల్లగా చూడాల. మా అల్లునికి ఏది కోరుకుంటే అది కావాలని హ్యాపీ బర్త్డే బుచ్చన్న.
1000 సంవత్సరాలు బతుకుతా నేను ఘోరంగా పోనేది అవుతామా?
బుచ్చన్న ఓకే.
ఇక ఆగమామ, ఆగత్తమ్మా, మీకు కేక్ పెట్టకుంటే మాకు మళ్ళీ మంచుకుంటుంది.
నువ్వు నీకు నేను అల్లుని సందర్భంగా
ఇగో నాది బర్త్డే, వీళ్ళే తినుడైతుంది, ఒకటే తిండి, ఇక వశపడతలేదు. ఈ కేక్ అంత కథం చేస్తాను, తినాలి నువ్వు.
చివరిగా మేనత్ వచ్చింది. మేనత్ వచ్చి హైట్ కు ఎగిరెగిరి
ఇక మా మేనత్త కూడా తినిపిస్తాంది, నా హైట్కి సరిపోకపోయినా మెల్లగా తినిపిస్తాంది.
సకలెత్తుకుంటావేంది?
దూరం వెహికల్ తీసుకున్నట్టు అవుతుంది.
సకలెత్తుకుంటావేంది?
నువ్వు నేను నాకు అర్థం మరి
నువ్వు చేయగలుకోవాలో నాకు అర్థం, నువ్వు మాత్రం తినంటుంది.
మరి ముఖం చూద్దన్నా లేకుంటే సపరేట్ తింటా? అయితే శ్రీకాంత్ కేక్ ఇవ్వడం జరిగింది.
ఇటు చూడురా లావణ్య, ఇటు చూడురా
ఎట్లా?
లావణ్య, ఇటు చూడురా.
బుచ్చన్న.
కళ్ళు కళ్ళు
బుచ్చన్న.
ఇది చూడరా లావణ్య.
తీయనే ఉన్నది పొలగాళ్ళు తిందురు కానీ ఇక వీళ్ళు ఎక్కడ ఎక్కడ తింటాను అంతా నా మూతి ముక్కుకే చూస్తాను. తిందామని 10 మంది చూస్తాను అక్కడ. ఇక తినుడి మీద ఆశనే వచ్చింది వాళ్ళకి.
దా దా.
ఇక అందరూ పంచుకోపోలి, పంచుకోవాలి పంచుకోవాలి, పోలి పోలి. పెద్ద ఏమున్నది అంత మూత్ర ముక్కలు ఉంచుకోవడానికే సరిపోతుంది, ఇంకేమున్నది. పోలి పోలి అందరు తిని పోలి మనిషికి.
చిన్నగా చిన్నగా
చిన్ననే చెల్లదా
అందరం తిందాం.
ఏ నాకు అయిపోయింది, నువ్వు కూడా తాళం చేయాలి కానీ.
పూసరాద్దు,
ఏ పూసులు ఏ కదా పూసులేదు, నేను పోతాను ఎప్పుడైనా.
చెల్లి చెల్లె
పూసరాద్దు, అంత పెద్ద పీస్ వద్దు, చిన్నది చిన్నగా పెట్టి అందరం తిందాం అట్లా సరదాగా.
చిన్నగా
ఏ సరదాగా ఉన్నది, మంచిగా తిందాం.
కొంచెం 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 కొంచెం. హ్యాపీ బర్త్డే బావా.
Happy birthday to me, happy birthday.
కళ్ళు
ఇద్దరు ఇద్దరు తిందామన్నావు కానీ
కళ్ళు పోతాను. అబ్బా బావ నువ్వు అంత ఉయ్యకు.
తిను
కనుకేం మమ్మీ కళ్ళు.
అన్నయ్య మరి కూడా.
తిను తినే తింటది, తింటది, ఎట్లయినా తింటది.
పాపం బావా.
ఇప్పుడు కొంచెం కనుక మొక్క కూడా తెచ్చుకొని ఇట్లా తింటది.
అయ్యో బర్త్డే నాదా నీదా బావా?
ఇద్దరు పోతలేవే.
అంటే ఇక అందరూ ఇక వాళ్ళు ఉద్రమం నిలుచోకుంటే కదా మళ్ళీ ఏమనుకుంటారు, అయ్యో మన ఇద్దరి మధ్యలో మళ్ళీ లొల్లి జరుగుతుంది అనుకుంటారు కావచ్చు వాళ్ళు. ఎందుకని మేమిద్దరం కలిసే ఉన్నాం వాస్తవానికి.
హాయ్.
ఇక వరుస నేను కలిసే ఉన్నాం, ఇక లొల్లి ఏం లేదు, అందుకని ఇద్దరు పూసుకున్నాం.
అందుకే ఇద్దరు ఊసుకున్నారు కేక్.
కేక్ మాత్రం సూపర్ టేస్ట్ ఉన్నది. పైనాపిల్ ఫ్లేవర్ నా ఫేవరెట్ ఫ్లేవర్ అన్నమాట. సూపర్ అంటే సూపర్ ఉంది.
ఇక మేమే ఇద్దరం తినిపించుకుంటాం.
చాలా ఇష్టం దాంట్లో సాగ.
వరుస తినే
అద్దో అందరికి ఉండని, అందరం తిందాం.
తిను బిడ్డ, తిను తిను తిను.
పెట్టు.
నువ్వు తినవా అయితే సిరిగిపోతావు.
అయ్యా
ఇక ఇట్లా ఎందుకంటే ఇక మేము బాబా బాబా అమ్మ ఆడుతున్నాం కాబట్టి ఇక పూసుకున్నది.
ఫోటో
అట్లా పూసుకోవడం జరిగింది. ఎందుకంటే మాకు పూసుకోవాలనే సోకు లేదు, అందరు తినాలని ఉన్నది.
ఫోటో ఫోటో. అమ్మ పెద్దమ్మ కేక్ తీసి దాచి పెట్టుకుంటాను, మీరు ముక్కలు పూసుకు రుద్దుకుంటారని ఇక తీసి పారేస్తాను.
దెబ్బకే దెబ్బకే, ఎందుకంటే మా పెద్దమ్మ కేక్ తీసుకున్నది. ఇక
ఇదండి నైట్ కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ అన్నట్టు. ఇక ఫ్యామిలీ అందరం ఉంటే ఇక గింత సరదా సరదాగా గిట్లుంటది. ఇంత అండి వీడియో. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు బర్త్డే ఏదన్నా స్పెషల్గా చేసుకుంటే వీడియో ఖచ్చితంగా తీస్తా. మా ఆయనకి అట్లా స్పెషల్గా చేసుకోవడం అంటే ఇష్టం ఉండదు. ఇక ఫ్యామిలీ అందరితో ఉన్నాం కదా, ఇదే స్పెషల్ మా ఆయనకి. ప్రత్యేకంగా సెలబ్రేషన్స్ అంటూ నిజంగా లావణ్య శ్రీకాంత్ అన్నయ్య ప్లానింగ్ అన్నట్టు ఇది.
సడన్ గా అసలు సడన్ గా చేయడం అసలు
ఈ కేక్ కటింగ్ ప్లానింగ్ అంతా లావణ్య శ్రీకాంత్ అన్నయ్య ఇద్దరు కలిసి సర్ప్రైజ్ గా అసలు ఇప్పటివరకు అనుకోలేదు.
తినమ్మ.
అసలు మేము ఏదో సరదా సరదాగా తినుకుంటా ముచ్చట్లు పెట్టుకుంటే ఇంతసేపు అయింది, 12 అయింది. ఇప్పుడు పండుకునేసరికి 2 అవుతుందో 3 అవుతుందో ముచ్చట్లల్లా ఇంకా సరదా సరదాగా మాట్లాడుతూ. అవును అత్తమ్మ, బాగా చిన్నప్పుడు బర్త్డే రాగానే కేక్ తెమ్మని అడిగేదా?
కేకే కోసుడు తెలియదే, బర్త్డే చేసుకునేమో అని నాకు తెలియదు. నా పిల్లలకు,
అయ్యో
ఇక బర్త్డే లేవు, ఏది లేదు.
నా పిల్లలకు కాదు అన్న పిల్లలకు కూడా తెలియదు.
మాకెవరికి తెలియదు.
ఒక తమ్ముని పిల్లలకు చేసుడు అలవాటు అయింది అంతేకాని ఎవరికి అలవాటు లేదు మాకు.
కేకులు కోసేది, కేకు కోసుడు ఎవ్వలకు అలవాటు కేక్ అనేది మాకు తెలియదు.
ఎవరు తెలియదు అంటే ఇప్పుడు శ్రీకాంత్ తెలియదు, ఎవరు తెలియదు, ఎవరికి.
చేసుడు లేదు.
శ్రీకాంత్ తెలియదు, ప్రశాంత్ తెలియదు, మమ్మీకి తెలియదు.
ఇంతే అండి వీడియో. ఇంతవరకు వీడియో చూసిన ధన్యవాదాలు. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye. Happy birthday రా చిట్టి.